gk quashions. భారత రాజ్యాంగ నిర్మాత ఎవరు? Your time start now. Answer Doctor BR Ambedkar. భారతదేశం యొక్క మొదటి ప్రధాని ఎవరు? Your time start now. Answer Jawaharlal Nehru. భారతదేశానికి స్వాతంత్రం లభించిన సంవత్సరం ఏది? Your time start now. Answer 1947. ప్రపంచంలో అతిపెద్ద ఖండం ఏది? Your time start now. Answer Asia ఖండం. భారతదేశం యొక్క జాతీయ పక్షి ఏది? Your time start now. Answer నెమలి. భారతదేశం యొక్క జాతీయ జంతువు ఏది? Your time start now. Answer పులి. భారతదేశం యొక్క రాజధాని ఏది? Your time start now. Answer New Delhi. ప్రపంచంలో అతిపెద్ద దేశం ఏది? Your time start now. Answer Russia. భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం ఏది? Your time start now. Answer Rajasthan. ప్రపంచంలో అతి ఎత్తైన పర్వత శిఖరం ఏది? Your time start now. Answer Everest. సూర్యుని చుట్టూ భూమి తిరిగే కాలాన్ని ఏమంటారు? Your time start now.
ఆన్సర్ సంవత్సరం. నీటిని కొలిచే యూనిట్ ఏది? Your time start now. Answer litre. ధ్వని వేగం ఎంత? Your time start now. Answer 343 మీటర్లు పర్ సెకండ్. భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం ఏది? Your time start now. Answer Uttar Pradesh. భారతదేశంలో అత్యధిక అక్షరాస్యత కలిగిన రాష్ట్రం ఏది? Your time start now. Answer Kerala. భారతదేశంలో అతిపెద్ద ఎడారి ఏది? Your time start now. Thar ఎడారి. తెలుగు రాష్ట్రాల రాజధానులు ఏవి? Your time start now. Answer Andhra Pradesh Amaravati, Telangana Hyderabad. సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం ఏది? Your time start now. Answer బుధుడు.